ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. వృషభ రాశి ఫలితాలు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అనుకూలంగానే ఉంటుంది. కుటుంబంలోని పెద్దవారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. పితృహాని సర్వహాని ఉంటుంది. భార్య వైపు ఆస్తి కొంత కలిసి వస్తుంది. గృహంలోని కుటుంబ సభ్యులు అందరూ మీ మాట వినక మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశమనంగా ఉంటుంది. ఇతరులతో నిందలు పడతారు. వ్యసనానికి బానిసలవుతారు. ముఖ్యమైన స్నేహితులు, బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. భార్యాభర్తల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. దూర ప్రాంత బంధువుల రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. ఈ రాశి వారు శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.